క్రితం ఎపిసోడ్లో సివికే రావు గారి దగ్గర ఆగాను. సివికే రావు గారు అన్న ఆయన ఎప్పుడు ఈ ఫ్రీడమ్ ఫైటర్లు ఎంత త్యాగమూర్తులు అంటే, ఆయన ఐసిఎస్ ఆ రోజుల్లో ఇంగ్లాండ్ వెళ్ళి స్వతంత్రం గురించి ఐసిఎస్ మానుకుని వచ్చేసిన గొప్ప వ్యక్తి ఆయన. చిత్తజల్లు సివికే రావు గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన నేను ఎరుగుదును. ఆయన వెనకాతల అప్పుడప్పుడు ఆయన ఎక్కడైనా నడిచి వెళ్ళేవారు. పొట్టిగా ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఆయన దగ్గర దగ్గర 90 ఏళ్ళు బతికారని అనుకుంటాను. ఆయన ముందడుగని పత్రిక కూడా నడిపారు. అది ఆ సివికే రావు గారి గురించి ఇప్పుడు నా అర్హతలు ఏంటో చెబుతున్న ఎపిసోడ్ ఇది మూడోది. ఇది ఏవైనా మాట్లాడటానికి కూడా కొంత అర్హతలు కావాలి. అవి నాకు ఉన్నాయనుకుని మాట్లాడుతున్నాను. ఈ ఎపిసోడ్లన్నీ చూసిన వాళ్ళు నాకు కొన్ని అర్హతలు లేకపోతే వాళ్ళు నాకు అర్హతలు లేవని అనొచ్చు. నేను నా ఫోన్ నెంబర్ కూడా ఇమ్మని చెప్తాను. నాకు డైరెక్ట్గా చెప్పచ్చు. ఇప్పటివరకు జరిగిన ఎపిసోడ్లో నా ఫోన్ నెంబర్లు కానీ అది ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు సివికే రావు గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నాను, నా చైల్డ్హుడ్లోంచి వస్తూ నేను ఈ దొంగతనాలు అవి చేసి నా స్నేహితులు పాడైపోయిన వాళ్ళ గురించి మాట్లాడుతూ మధ్యలో చిన్న ఇంటరప్షన్ అది, దానికి ఒక చిన్న రీజన్ ఉంది. ఈ మధ్యన అంటే ఒక వారం రోజుల లోపల, రెండు రోజుల లోపలనో భారతరత్న అనేది పివి నరసింహరావు గారికి, స్వామినాథన్ గారికి, చరణ్ సింగ్కి ఇచ్చారని పేపర్లో వచ్చింది. ఇది భారతరత్న అనేది ఇవ్వడానికి అర్హతలు ఏంటనేది టీవీల్లో కూడా చర్చలకేవో వచ్చినట్టుగా చూశాను. నిజానికి భారతరత్నలో కొన్ని వేల మంది భారతరత్నలో నాకు తెలిసి నాకు 25 సంవత్సరాలు తక్కువ కాకుండా ఫ్రీడమ్ ఫైటర్లతోటి నేను నా ఇల్లంతా ఫ్రీడమ్ ఫైటర్లే. వాళ్ళందరికీ ఏ రోజు కూడా మేము ఇంత త్యాగాలు చేసినా మాకు వాళ్ళకి ఏ నిస్పృహ రాకూడదు అనే ఉద్దేశంతో నేను ప్రత్యేకంగా ఫ్రీడమ్ ఫైటర్లకి వాళ్ళ అవసరాలు తీర్చడానికి వాళ్ళతో తిరిగాను. వాళ్ళు మా ఇంటికి వచ్చేవారు, మా గదుల్లో వాళ్ళే రెస్ట్ తీసుకునేవారు, అక్కడే భోజనాలు, వాళ్ళు ఏమైనా కార్యక్రమాలు చేసుకుంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసేవాళ్ళం. ఈ భారతరత్న పోనీ ఆ వేల మందుల్లో సెలెక్ట్ చేస్తే గుల్జారీలాల్ నందాకి ఎందుకు ఇవ్వలేదో తెలీదు. ఇప్పుడు చరణ్ సింగ్ గారికి ఇచ్చారు. స్వామినాథన్, నా దృష్టిలో స్వామినాథన్ అని ఎవరో ఒక పోలాండ్ ఒక ఆయన అనుకుంటాను, మళ్ళీ చూసి ఎప్పుడైనా ఎపిసోడ్లో చెప్తాను నేను, నాకు గుర్తు లేదు, ఇప్పుడు గుర్తొచ్చే చెప్తాను. ఆయనని ఫాలో అయ్యాను నేను. ఆయన సైంటిఫికల్ అప్రోచ్ని నేను ఇక్కడ అధ్యయనం చేశానని స్వామినాథన్ గారు ఒప్పుకున్నారు. స్వామినాథన్ గారి గురించి ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను నేను. ఆయన గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చి 12-11 బస్తాలు ఎకరానికి అయ్యేదల్లా ఆయన 25 బస్తాల దగ్గర నుంచి వేళ 50 బస్తాల వరకు ఒక ఎకరానికి ఫలసాయం వస్తుంది. కానీ విపరీతమైన పెస్టిసైడ్స్ ఎరువులు వాడడం అనేది కూడా గుర్తు చేసుకోవాలి. ఎంత లాభాలు పెరుగుతాయో అంత నష్టాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఆర్గానిక్ అని చెప్పి అదే స్వామినాథన్ గారు ఆకలి తీర్చిన సందర్భం ఉంది. ఆ వేళకి ఆయన అవసరమే. ఇందిరాగాంధీ గారు ఫ్రీడమ్ ఇచ్చారు స్వామినాథన్ గారికి. ఇంతకీ భారతరత్న ఇవ్వడానికి ఏ ఎలక్షన్లు లేని టైంలో ఎందుకు ఇవ్వరో ఆశ్చర్యంగా ఉంటుంది. చాలా రకాల విషయాల్లో ఆయా స్టేటుల్లో ఎలక్షన్లు ఉంటే అనేక రకాలవి ఆ స్టేట్ల వీక్నెస్ రీత్యా కొన్ని ఇలాంటి అనౌన్స్ చేస్తూ ఉంటారు. అది మంచి సాంప్రదాయం కాదు. వాళ్ళు అది ఉత్తప్పుడు ఏ ఎలక్షన్లు లేనప్పుడు ఇవ్వాలి. పైగా ఆ రాష్ట్రాల వ్యక్తులకే ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగే రాష్ట్రాల వ్యక్తులకు కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళకి అక్కడ ఎలక్షన్ లేకపోతే ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఈ పివి నరసింహరావు గారికి, స్వామినాథన్ గారికి అటు పంజాబు, లేకపోతే హర్యానా, ఇటుకేసి తమిళనాడు, ఏంటి ఇదంతా అంత స్వచ్ఛమైన రాజకీయాలు కావు. ఏవో అన్నీ ఏదో ఇది వ్యూహం అంటున్నారు. పైగా ఇది వ్యూహాలు అప్పటికప్పుడు ప్లాన్ చేసి వ్యూహం రచిస్తారట. అప్పటికప్పుడు ప్లాన్ చేయడం అంటే అర్థం ఇగో ఇలాంటి పనులు చేయడమే. అలాగే ఈడీలు అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ రేట్లు, తర్వాత సిబిఐ గొడవలు, ఇలాంటివన్నీ కూడా సరిగ్గా ఎలక్షన్ ముందు ఇంకా ఏదైనా 2-3 నెలల ముందు ఉన్నాయనగా వాళ్ళ మీద రైడింగులు. నాకు మీరు కూడా ఆశ్చర్యపోతే ఆశ్చర్యపోండి. నేనేమంటానంటే యాంటీ కరప్షన్ కానీ, లేకపోతే సిబిఐ కానీ, లేకపోతే ఈ ఇన్కమ్ ట్యాక్స్ కానీ వాళ్ళు ఉత్తప్పుడు రైడ్ చేయరా? అసలు రైడ్ చేసే వరకు ఎందుకు ఆగుతున్నారు? మోడీ గారు తీసుకొచ్చిన కొన్ని సంస్కరణలు ఇవి ఉన్నాయి కదా, పాన్ కార్డులు పక్కాగా అమలు జరుగుతుందో లేదో ఎందుకు చూడట్లేదు? ఏవో భూములు అమ్ముతున్నారు, అమ్ముతున్న డబ్బులు కరెక్ట్గా ఎక్కడికి వెళ్తున్నాయో ఎందుకు చూడట్లేదు? అని సంస్కరణలు జరిగితే సరిపోదు, వాటి పర్యవేక్షణ కూడా బాగా కావాలి. ఏదో ఒక సంస్కరణ తీసుకొచ్చే జరుగుతుందో లేదో ఎవరూ పట్టించుకోవట్లేదు. అందుకని అది మధ్యలో ఇంటరప్షన్గా ఇది చెబుతున్నాను తప్ప వేరే కాదు. ఆలోచించాలి, మంచి మంచి పని చేయండి. అటల్ బిహారీ వాజ్పేయి గారు లాంటి వ్యక్తులు తత్వాల్ని అలవాటు చేసుకోండి. ఎలాగో అలాగ అధికారం కావాలని కోరుకోకండి, అది నిత్యం ఉండదు, ఇంకోళ్ళు వస్తారు. ఇలాంటి చాలా కంట్రీలు ఏళ్ల సంవత్సరాల తరబడి వాళ్ళు ఏలి ఏలి నాశనం అయిపోయారు. మన దేశాన్ని మనమే రక్షించుకోవాలి. దానికి రాజకీయ నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతులు మార్చుకోవాలి. ప్రజలు నిజంగా ప్రజాసేవ చేస్తూ వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాను, నితిన్ గడ్కరీది పేపర్లో చదివాను నేను. మంచి రాజకీయ నాయకులు రావట్లేదని స్పష్టంగా చెప్పాడు ఆయన. ఆయన బాగా పెద్ద వ్యాపారస్తుడే, కానీ ఆయన కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు రాజకీయాల్లో. నేనేమంటానంటే బాగా డబ్బున్నాడు రాజకీయాల్లోకి రావచ్చు, కానీ వాళ్ళు రాజకీయ పార్టీని నడపండి, అధికారంలోకి రాకండి. అంటే మినిస్టర్లు అవి చేయకండి.
పార్టీని నడపండి, పార్టీలో ప్రధాన భూమికలు ఉండండి, ఉంటే అప్పుడు మీకు అధికార వికేంద్రీకరణ జరిగితే మీ వల్ల పార్టీకి లాభం ఉంటుంది. పార్టీ మంచిదైనప్పుడు రాజకీయాలు చాలా బాగుంటాయి. సరే, సివికే రావు గారి గురించి చెబుతున్నాను, అందుకే ఆయనకు కూడా భారతరత్న ఇచ్చేంత గొప్పవాడు. ఎందుకంటే నేను ఈ ఫ్రీడమ్ ఫైటర్లతో తిరిగినప్పుడు చాలా విషయాలు వేరే వాళ్ళ దగ్గర తెలుసుకున్నారు. ఎందుకంటే నేను పుట్టేటప్పుడు కొత్తల్లోనే నాకు స్వతంత్రం వచ్చింది. ఆ వివి గిరి గారు ఇండియన్ ట్రేడ్ యూనియన్కి చాలా పెద్ద లీడర్ అని తెలిసింది. కానీ ఆయన్ని ప్రెసిడెంట్గా చూసాం, కానీ చాలా పెద్ద లీడరు వివి గిరి. నాకు తెలిసేటప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీ రెండు కింద విడిపోయింది. డాంగే గారు ఒక ఆయన సిపిఐ, ఇంకా ఎవరో సుర్జిత్ సింగ్, వీళ్ళు ఇంకా ఎవరో ఉండేవారు. ఆ వాళ్ళ పేర్లు నాకు అంతగా గుర్తులేదు. మార్క్సిస్ట్ పార్టీ, సిపిఐ ఏమో కాంగ్రెస్ సపోర్టు, మార్క్సిస్ట్ పార్టీ వ్యతిరేకం. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇదే సిపిఐ కానీ సిపిఎం కానీ వీళ్ళందరూ మావో ఆదర్శంగా ఎలా తీసుకున్నారు? కమ్యూనిజం అనేది ఒక సోషలిజం కదా, సోషలిజం బేస్ ఎక్కడైనా చేయొచ్చు, దానికి మావోలోనూ ఎవరూ అక్కర్లేదు. రష్యాలో కార్ల్ మార్క్స్ వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే తీసుకోవచ్చు, కానీ తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాంగం అనేది మార్క్సిస్ట్ పార్టీలోంచి బైఫర్కేట్ అయ్యాకే నక్సలైట్లు వచ్చారు, తర్వాత పీపుల్స్ వారు వచ్చారు. ఇలా వీళ్ళు అది మా యువ ప్రభావం మీద ఎక్కువ చూపించలేదు. ఎందుకంటే ఎదురుగుండా దెబ్బలాడటం మానేసి ఎక్కడో మారుమూలకి వెళ్ళి ఏం దెబ్బలాడతాం అని అనిపించేది. మమ్మల్ని కూడా అలా ఆకట్టుకోవడానికి కొంతమంది ప్రయత్నించేవారు కాకినాడలోనే, కానీ నచ్చేది కదా. అవి తుపాకీ అంత అవసరమైంది, నిలేసి మన హక్కులను అడిగే ఉద్దేశం ఉండాలి కదా అని అంత చిన్న వయసులోనే నాకుండేది. నేను అలాగే ట్రేడ్ యూనియన్ లీడర్గా నామినేట్ అవ్వలేదు, ప్రజల నుంచి ఎన్నుకోబడ్డాను. నా లేబరే ఎన్నుకున్నారు, అది సేవా కార్యక్రమాల వల్ల ఎన్నుకున్నారు. అది ఇలా చదువుకుంటున్నప్పుడు రౌడీజం మెల్లిగా కొట్టుకోవడాలు కూడా అలవాటయ్యాయి. అది ఫోర్త్ ఫారం వచ్చేటప్పటికి నాకు ఒక చిన్న గ్యాంగ్లో తయారయ్యాం. తయారైతే మా నాన్నగారు కంప్లైంట్లు వచ్చాయి మా నాన్నగారికి నా మీద.
వస్తే ఒకరోజు మా నాన్నగారు నన్ను సైకిల్, అప్పట్లో సైకిల్కి లైసెన్స్ ఒకటి కావాలి, అది సంవత్సరానికి రూపాయిన్నర, ఒక సిల్వర్ బిళ్ళ ఒకటి నెంబర్ వేసి ఇస్తారు. అది తీసుకొచ్చి సైకిల్ ఫ్రంట్ వీల్కి అబ్బు దగ్గర బిగించాలి. అది లేకపోతే పోలీసులు పట్టుకుంటారు. డబల్ రైడ్ ఒకటి ఎక్కకూడదు. క్యారేజీ ఉంటే దాని మీద సామాన్లే పెట్టుకోవాలి. ఆ డైనమో ఒకటి ఉండేది. నాకు తెలిసి సైకిలు హెర్క్యులస్ ఒకటి, ర్యాలీ సైకిలు, దానికి సీటు బ్రూక్స్ సీట్ ఒకటి ఉండేది. బ్రిడ్జ్ ఏదో ఒక క్యారియర్ ఉండేది. హాఫ్ గేర్ కేసు ఒకటి ఉండేది, పంచి చైన్లో పడిపోకుండా. ఫుల్ గేర్ కేసు చాలా డబ్బు ఖర్చు అవుతుందని హాఫ్ గేర్ కేసు వేసేవారు. పంచికి కుడివైపు ఒక రింగ్ ఉండేది. ఆ పంచి అందులో పడిపోకుండా ఒక రింగ్ ఒకటి పెట్టుకునేవారు పంచికి. ఆ సైకిల్ మీద మా నాన్న నన్ను నడిపించుకుంటూ ఎక్కించుకోకుండా ఆయన 2 టౌన్ పోలీస్ స్టేషను మెయిన్ రోడ్లో రామరాపేటకి చేర్చే నూకాలమ్మ సూర్యారావుపేట అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడ ఎదురుగుండా ఒక ఇన్స్పెక్టర్ గారు, అప్పట్లో నిక్కర్లు, సాక్స్ కూడా ఉండవు, ఓ రకమైన గుడ్డ పిక్క వరకు చుట్టుకోవాలి. నాకు తెలిసి ఆ చుట్టుకోవడం పిక్క వరకు ఫుట్బాల్ కూడా ఉండేది. ఫుట్బాల్కి కూడా సాక్స్ లేవు. ఆయన తీసుకెళ్ళి ఆ ఇన్స్పెక్టర్ గారితో మా నాన్నగారు పాతకాలం మనిషి, ఆయన 1880లో ఎప్పుడో పుట్టారు. ఆయన 1905లో బాంబేలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అంత పూర్వకాలమే ఆయన మైగ్రేషన్కి వెళ్ళారు. అది వేరే కథ, అది తర్వాత చెప్తాను. అది కోట్ ఒకటి ఉండేది, లోపల చొక్కా పంచి. ఆ ఇన్స్పెక్టర్ గారితో చెప్పారు, నేను 11వ వాడిని, ఆఖరి వాడిని. ఆయన చెప్పారు, ఈ వీడు చాలా అల్లరిగా ఉంది, వీడు గొడవలు పెట్టుకుంటున్నాడు, వీడి వల్ల సమాజానికి నష్టం జరగచ్చు, వీడిని ఇప్పుడే శిక్షించాలి, అందుకే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాను అన్నాడు. అంటే ఆయన ఆశ్చర్యపోయారు. పోయి వెంటనే ఫోన్ చేశారు.